రిచర్డ్ వుర్ముబ్రాండ్ గారు రుమేనియా దేశంలోనే క్రీస్తు కొరకు 14 సంవత్సరాలు క్రూరమైన జైలు శిక్షను అనుభవిస్తారు. ఈ 14 సంవత్సరాలు కూడా ఆయన ఆ జైలులో ప్రభుని ఎంతగానో మహిమపరుస్తారు. మొదటి 3 సంవత్సరాలు మనుషుల సంచారమే లేనటువంటి, అసలు కిటికీలు కూడా లేనటువంటి, సూర్యుడు ఎంత మాత్రము ప్రవేశించలేనటువంటి ఒక భయంకరమైన చీకటి చెరసాలలో వేసి ఆయనను క్రూరంగా చిత్రహింసలు పెడతారు. కమ్యూనిస్ట్ అధికారులు ఆయన వెన్నుముకలో ఉన్న 4 పూసలను విరగ్గొడతారు. ఆయన శరీరంలో 18 చోట్ల గాయాలను రంధ్రాలు చేస్తారు. అయినప్పటికీ కూడా వారు ఆయన విశ్వాసాన్ని ఏ మాత్రము కూడా కదిలించలేకపోతారు. ఒకసారి రిచర్డ్ వుర్ముబ్రాండ్ గారు ఇలా అన్నారు, నేను ఆ చెరసాలలో ఒంటరిగా ఉన్నాను. ఒక పక్క ఎముకలు కొరికే భయంకరమైన చలి, మరొక పక్క తీవ్రమైన ఆకలి, ఇంకొక పక్క చిరిగిన వస్త్రాలు. అయినప్పటికీ కూడా ప్రతి దినం ప్రభు సన్నిధిలో గంతులు వేచు ఆయనను స్తుతించేవాడిని అని చెప్పేసి అన్నారండి. ఆ రోజుల్లోనే రిచర్డ్ వుర్ముబ్రాండ్ గారు ఉన్న చెరసాలలో మరొక ఖైదీని తీసుకొచ్చి వేస్తారు. ఆ ఖైదీ ఎవరో కాదు, రిచర్డ్ వుర్ముబ్రాండ్ గారు ద్వారా రక్షణలోనికి వచ్చిన వ్యక్తి. రిచర్డ్ గారి ముందే ఆ వ్యక్తిని క్రూరంగా చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఒకరోజు రిచర్డ్ వుర్ముబ్రాండ్ గారు ఆ వ్యక్తిని ఎలా అడుగుతాడు, నేను క్రీస్తుని నీకు పరిచయం చేసినందుకు నా మీద నీకేమైనా కోపం ఉన్నదా అని అంటే, ఆశ్చర్యకరుడైన ఆ ప్రభుని మీరు నాకు పరిచయం చేసినందుకు మీకు ఎలా కృతజ్ఞతలు తెలపాలో నాకు మాటలు రావటం లేదు, మీ మీద నాకు ఎటువంటి ఆయాసం లేదు, భవిష్యత్తులో కూడా అటువంటిది ఏమీ కూడా ఉండబోదు అని చెప్పినప్పుడు రిచర్డ్ వుర్ముబ్రాండ్ గారు ప్రభుని ఎంతగానో స్తుతిస్తారు. వారు ఇరువురు ఆ చెరసాలలో భయంకరమైన చిత్రహింసలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా పౌలు సీలల వలె ప్రతి రాత్రి ఆ చెరసాలలో ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఆయనలో ఆనందిస్తూ ఉంటారు. వారు ఇద్దరు కూడా మరణపు అంచుల్లో ఉన్నప్పటికీ కూడా వారు ప్రభులో సంతోషిస్తూ ఒకరి పట్ల ఒకరు కృతజ్ఞత కలిగి శ్రమల్లో ఆనందిస్తూ ఉండేవారు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మనలో ఇటువంటి కృతజ్ఞత ఉందా? శ్రమల్లో ఆనందించే అనుభవం మనకున్నదా? శ్రమల్లో ప్రభుని స్తుతించే అనుభవం మనలో ఎంతమందికి ఉందండి? ఎంతమంది వారి శ్రమల్లో యేసుక్రీస్తు ప్రభుని స్తుతించగలుగుతూ ఉన్నారు? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 30వ వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, క్రీస్తునందు విశ్వాసం ఉంచటం మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడును. యేసుక్రీస్తు కొరకు శ్రమను అనుభవించటం అనేది గొప్ప గౌరవం. అది అందరికీ దక్కేది కానే కాదండి, కొద్ది మంది మాత్రమే పొందే గొప్ప భాగ్యం అది. నీతి నిమిత్తం హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదే అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం సెలవిస్తూ ఉన్నది కదా. అన్యాయం చేసి, దొంగతనాలు చేసి, నరహత్య చేసి, అక్రమాలు చేసి శిక్షను అనుభవించటం వల్ల ఒక వ్యక్తికి ఎంత మాత్రం ప్రయోజనం లేనే లేదు. అతడు చేసిన ఆ తప్పును బట్టి ఆ వ్యక్తి శిక్షను అనుభవిస్తున్నాడు తప్ప ప్రత్యేకించి ఆ వ్యక్తి దేనికోసమో తాను శిక్షను అనుభవించట్లేదు కదా. క్రీస్తు నిమిత్తం ఒక వ్యక్తి హింసించబడితే ఆ వ్యక్తి ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు నిజంగా యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం హింసను అనుభవిస్తూ ఉన్నారంటే క్రీస్తు మార్గంలో నడుస్తూ ఉన్నారు అని చెప్పడానికి అది గొప్ప రుజువు.
సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది అని చెప్పేసి మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనంలో దేవుని వాక్యంలో రాసిందండి. మీ ప్రతి కన్నీరు, ప్రతి అవమానం, ప్రతి నింద, ప్రతి హింస, ప్రతి శ్రమ కూడా పరలోకంలో లెక్కించబడతాయి. యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం మీరు పడుతున్న ప్రతి చిన్న కష్టానికి పరలోకంలో గొప్ప బహుమానం ఉన్నదన్న సంగతిని మీరు మరవద్దు. శ్రమ ఎప్పుడు నష్టం కానే కాదు, అది నిత్య స్వాస్థ్యానికి పెట్టుబడి మాత్రమే. భవిష్యత్తులో మనం పొందబోయే బహుమానానికి ఈరోజు మనం అనుభవించే శ్రమలే మనకు పెట్టుబడి. 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు నిమిత్తం మీరు ఎప్పుడు కూడా శ్రమను, ఇబ్బందిని, వ్యతిరేకతను, బాధను, హింసను ఎదుర్కోకపోతే మీరు క్రీస్తుకు ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తున్నారో లేదని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. నిజమైన క్రైస్తవులు ఖచ్చితంగా హింసను అనుభవిస్తారు. ప్రత్యేకించబడిన వ్యక్తులు తరచూ హింసించబడతారు, వారు సదా హెచ్చించబడతారు. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడండి. లోకం ఆయనను ద్వేషించిన విధంగానే, ఆయన శ్రమ పెట్టిన విధంగానే మనల్ని కూడా శ్రమ పెట్టడానికి అత్యంత సిద్ధంగా ఉంది. ఎందుకంటే మనం లోక సంబంధులం కాదు, ఈ లోకం అట్టి వారికి యోగ్యమైనది కానే కాదు అని చెప్పేసి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నదండి. దేవుని బిడ్డలారా, మీరు క్రీస్తు నిమిత్తం పడుతున్న ప్రతి శ్రమ వెనక గొప్ప బహుమానం మీ కొరకు సిద్ధపరచబడి ఉన్నదని విశ్వసించి మీ శ్రమల్లో ఒకరినొకరు ఓదార్చుకుంటూ, ఒకరినొకరు పురుకొల్పుకుంటూ, దేవుని వైపు చూస్తూ ఆదరణ పొందుతూ మన ముందున్న పరుగు పందెంలో విశ్వాసంతో ముందుకు సాగుతాం. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆ నిత్య స్వాస్థ్యాన్ని మనం పొందుకుందాం. దేవుడి కృప అప్పటి వరకు మీకు మీ కుటుంబాలకి తోడైండి నడిపించును గాక. మీ అందరికీ వందనాలండి.